తెలంగాణ ముఖ్యమంత్రి K C R చిరకాల వాంఛకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బ్రేకులు వేశారు. సుదీర్ఘంగా ప్రయత్నిస్తూ జంప్ జిలానీ కూడా ప్రోత్సహిస్తూ ముందుకు సాగుతున్న K C R కు ఆయన సమక్షంలోనే షాక్ ఇచ్చారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా సీఎం K C R బుధవారం మధ్యాహ్నం ప్రధానితో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా సీట్ల సంఖ్యను పెంచే అవకాశం లేదని K C R కు మోడీ స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. ప్రధానితో భేటీ అనంతరం వెలుపలకు వచ్చిన సీఎం K C R అక్కడ ఉన్న పాత్రికేయులతో కొద్దిసేపు ముచ్చటించారు. పలు అంశాలపై జరిగిన చర్చల గురించి K C R వివరిస్తూ ఆ అసెంబ్లీ సీట్ల విషయంలో సైతం ప్రధాని మోడీ అయిన అభిప్రాయాన్ని సూచనప్రాయంగా వెల్లడించారని తెలిపారు. ప్రస్తుతానికి సీట్ల సంఖ్య పెరిగే అవకాశం లేదని స్పష్టమైందని వ్యాఖ్యానించారు. రాష్ట్రానికి సంబంధించి ప్రధానమైన ఆరు అంశాలపై ప్రధానితో చర్చించామని, ఇందులో అసెంబ్లీ సీట్ల అంశాన్ని చిట్ట చివరిగా పెట్టుకున్నామని సీఎం K C R తెలిపారు. దీన్ని బట్టి అంశానికి తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి ప్రాధాన్యత ఇస్తుందో అర్థం చేసుకోవచ్చని వ్యాఖ్యానించారు. పునర్వ్యవస్థీకరణ చట్టంలో అసెంబ్లీ సీట్ల సంఖ్యను పెంచాలని స్పష్టంగా ఉన్నప్పటికీ రాజకీయ నిర్ణయం దానికి కొనసాగింపుగా కొంత లీగల్ ప్రక్రియ అవసరమని అన్నారు. కేంద్రం ఏ విధంగా ఆలోచిస్తూ ఉందో కొంతకాలంగా పత్రికల్లో వస్తున్న వార్తలే స్పష్టమవుతున్నాయని K C R వ్యాఖ్యానించారు. ఏపీకి పెరిగితే తెలంగాణకు కూడా పెరుగుతాయంటూ K C R తనదైన శైలిలో ఒక సామెతను ఉటంకించారు. అసెంబ్లీ సీట్ల పెంపు కంటే ముఖ్యమైన అంశాలు తెలంగాణలో చాలా ఉన్నాయన్నారు. పునర్వ్యవస్థీకరణ చట్టంలో అంశాలను అమలు చేయవలసిన బాధ్యత కేంద్రంపై ఉంది కాబట్టి అందులోని అసెంబ్లీ సీట్ల అంశాన్ని కూడా కేంద్రం దగ్గర ప్రస్తావించాం తప్ప ఇదే తొలి ప్రాధాన్యం కలిగినదిగా భావించలేదని చెప్పారు. చివరకు సీట్లు పెరుగుతాయా లేదా అని ఒక పాత్రికేయుడు ప్రశ్నించగా గో వితౌట్ సేయింగ్ అంటూ పెరిగే అవకాశం లేదని, పెరగడం అనుమానమేనని తీరులో K C R వ్యాఖ్యానించారు. ఆ అసెంబ్లీ సీట్లు పెరిగినా పెరగకపోయినా పెద్దగా పడే ప్రభావం ఏమీ లేదని వ్యాఖ్యానించారు.